కోసం మా అమరావతి గళం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి పెట్టారు మీరు ఏమి రియాక్ట్ అవ్వకపోవడం వల్ల ఈసీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు ఈసీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరు ఏమి రియాక్షన్ తీసుకోవట్లేదు రియాక్ట్ అవ్వట్లేదు రియాక్ట్ అవ్వకపోబట్టి మళ్ళీ సోషల్ మీడియా క్లోజ్ పెడతాను ఆఖరికి నా తండ్రి ఫోటో నా ఫోటో కూడా ఎడిట్ చేసి చూడండి నా తండ్రి ఫోటో నా ఫోటో కూడా ఎడిట్ చేసి కింద ఎంత క్లోజ్ చేస్తుంటే పోలీసులు ఒక్క చర్యలో తీసుకున్నారు ఇప్పటిదాకా ఈ నాలుగున్నర సంవత్సరాలు ఇరవై ఏడు కేసెస్ పెట్టాను నేను దాదాపు దాని మీద రియాక్షన్ ఉందా ఒక్కడి మీద అంటే ఎవరన్నా చూసేడో సూసైడో వీటన్నిటికి పర్లేక హెరాస్ అయ్యి ఏదైనా ఇబ్బందో పడితే మీరు అప్పుడు రియాక్షన్ అవుతుంది అనమాట మీ నుంచి ప్రభుత్వం నుంచి అన్ని తీసుకుని చెప్పుకోవడం కాదు వాళ్ళ వాళ్ళు క్లోజ్ చేస్తున్నప్పుడు ఇంత దరిద్రంగానా అంటే తండ్రి కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తండ్రి కూతురు ఫోటోలు కూడా ఎడిట్ చేసి ఇంకా మీరు ఎంతకి దిగజారిస్తారు ఏంటండి పోస్టులు ఏంటి పోస్టులు ఏంటి మా నాన్నగారి ఫోటో నా ఫోటో కూడా తీసుకొని వాళ్ళు ఎడిట్ చేశారు ఈసీ కంప్లైంట్ చేశాను ఈసీ కంప్లైంట్ చేసిన తర్వాత కూడా మీరు రియాక్ట్ అవ్వాల మళ్ళీ రెండోసారి ఈసీ తీసుకెళ్తే అప్పుడు నైట్ ఎఫ్ఐఆర్ పంపించారు వచ్చేదాకా ఇక్కడే ఉంటామండి ఈ రోజు ఆయన మీరు రియాక్ట్ అయ్యి వాళ్ళని ఇక్కడ పిలిపించి లేకపోతే మీరు ఈ కంప్లైంట్ ని సైబర్ క్రైమ్ కి పంపించాలి

అందరికి నమస్కారం మరి ఏవైతే సోషల్ మీడియాలో అతి నీచంగా అతి దారుణంగా మమ్మల్ని ఆడవాళ్ళని కూడా లేకుండా ట్రోల్ చేస్తున్నారో వాళ్ళ గురించి ఇప్పటి వరకు ఎన్ని కేసెస్ పెట్టినా కూడా పోలీసులు తీసుకోలేదు ఫైనల్ గా ఎఫ్ఐఆర్ ఇచ్చారు అది కూడా ఈసీ యాక్షన్ తీసుకోబట్టి తీసుకున్నా కూడా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది ఇప్పటికీ ఈసీ గారిని కూడా రెండు సార్లు జరిగింది అయినా కూడా మా నాన్నగారితో దిగిన ఫోటోని కూడా వాళ్ళు మార్పు చేసి మళ్ళీ మళ్ళీ మా నాన్నగారితో దిగిన దాని గురించి కూడా మాట్లాడుతూ అసభ్యంగా మాట్లాడుతూ బర్రా రవీందర్ రెడ్డి అనేవాడు ఎంత చెత్త పెద అంటే వాడు మరి ఒక తల్లికి తండ్రికి పుట్టాడో లేదో వాడు ఎంత నీచంగా ఎలా దిగజారుతున్నాడో అనేది మాకైతే అర్థం కావట్లేదు ఆ బర్రా రవీందర్ రెడ్డి గారి మీద ఎవ్వరు యాక్షన్ తీసుకోవట్లేదు మరి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదో పోలీసులు మరి ఎందుకు నిద్రపోతున్నారో మాకైతే అర్థం కావట్లేదు నిజంగా ఎమ్మెల్యేలు కొమ్ముగాస్తున్నారో మరి లేకపోతే సజ్జల భార్గవ్ గడికి కొమ్ముగాస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు సజ్జల భార్గవ గాడికి వాళ్ళ ఇంట్లో ఆడాలు లేరా ఏ మేము ఎడిట్లు చేయలేమా మేము మాట్లాడలేమా మేము మార్ఫింగులు చేయలేమా భారతీయ రెడ్డి మీద మార్ఫింగులు చేయాలంటే మాకు పట్టదు ఏ భారతీయ రెడ్డి గురించి ఏదైనా ఒక పోస్ట్ చేస్తే మీరు లబలబా ఆడిపోతున్నారే మిగిలిన వాళ్ళంతా ఆడాళ్లు కాదా ఏ మా నాన్నగారి నాది ఫోటో పెట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా విరవీగుతున్నారు ఎన్ని రోజులు చేస్తారు ఇలాగా ఎన్ని దారుణాలు చేస్తారు ఏ మహిళా కమిషన్ ఏమైంది ఎప్పుడు రియాక్ట్ అవుతుంది మహిళా కమిషన్ మహిళా కమిషన్ ఎప్పటికీ రియాక్ట్ అవ్వదు రెడ్డి గురించి మాత్రం పోస్టులు పెడితే రియాక్ట్ అవుతుంది అంటే ఆవిడ ఒక్కటే ఆంధ్రప్రదేశ్ లో మహిళలాగా కనిపిస్తుందా మహిళా కమిషన్ కి ఇంకెవరు ఆడవాళ్ళలాగా కనిపించట్లేదా ఎంత నీచంగా దిగజారుతున్నారంటే రోజు రోజుకి ఎంత నీచంగా దిగజారుతున్నారంటే ఏ మొహం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అడగడానికి వస్తాడో ఏ మొహం పెట్టి రేపు ఎలక్షన్ లో నించుంటాడో ఆడవాళ్ళ ఓట్లు ఎవరికి అక్కర్లేదా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఇదే ప్రశ్నిస్తున్నాం మేము మీకు మీ తల్లికి చెల్లికి న్యాయం చేయలేదు ఆడవాళ్ళకి న్యాయం చేయలేదు రేపు ఏ మొహం పెట్టుకుని ఆడవాళ్ళు ఓట్లు అడగడానికి మీరు వస్తారు ఏ మొహం పెట్టుకుని రేపు రోడ్ల మీద ఎమ్మెల్యేలు ఇది లోకల్ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు ఉంటే లోకల్ ఎమ్మెల్యే ఇలుగులు కట్టుకుని ఇళ్లలో కూర్చోవడం కాదు మహిళలకు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి వాళ్ళ ఓట్లు నేను ఏ మొహం పెట్టుకుని అడగాలి ఎన్ని సార్లు వాళ్ళు పోలీస్ స్టేషన్ వెళ్ళి ఉంటారు ఎన్ని సార్లు పోలీసులు మెట్లెక్కుంటారు వాళ్ళు దాని గురించి నేను ఎందుకు స్పందించలేకపోతాను ఎమ్మెల్యే నేను ఇంకేం ప్రయోజనం ఉంది అని చెప్పి సిగ్గుపడాలి లోకల్ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు ఎవరు సిగ్గుపడింది లేదు ఎవరు రియాక్ట్ అయ్యింది లేదు మహిళా మంత్రులు ఇంతమంది ఉన్నారు ఒక్క మహిళా మంత్రి అయినా గాని దీని గురించి స్పందించిందా ఒక్క మహిళా మంత్రి అయినా గాని దీని గురించి మాట్లాడిందా ఏ రోజు మాట్లాడని మహిళా మంత్రులు ఏమన్నా వీళ్ళ గురించి ఏమన్నా మాట్లాడితే వీళ్ళ గురించి ఏదైనా ప్రశ్నిస్తే మాత్రం తపో చేస్తా ఉంటారు ఏ మిగిలిన ఆడవాళ్ళ గురించి మాట్లాడితే ఇదే చెప్తున్నా వర్ర రవీంద్ర రెడ్డి అనే వ్యక్తిని ఏ రోజైనా సరే తన ఇదే తనాలు ఈడ్చుకొచ్చి కొట్టే రోజు అనేది వస్తుంది రాసి పెట్టుకోండి ఏ కేసు పెట్టుకుంటారో ఆ రోజు పెట్టుకోండి ఆ వాడిని మాత్రం నిజంగా వాడి తల్లి సిగ్గుపడాలి వాడికి అన్నందుకు వాడి పిల్లా సిగ్గుపడాలి వాడిని చేసుకున్నందుకు ఎంత నీచ బతుకు బతుకుతున్నాడంటే వాడు తండ్రి ఫోటో తండ్రి తండ్రి కూతురు ఏ నీ కూతురు పడితే నీ కూతురుతో నువ్వు అలాంటి వ్యవహారాలు జరుగుతావు రవీందర్ రెడ్డి మేము ఈ రోజు ఇదే అడుగుతున్నావు నీ కూతురుతో కూడా నువ్వు అంత నీచంగా బిహేవ్ చేస్తావా నీ కూతురు మీద కూడా నీకు అలాంటి ఆలోచనే ఉంటుందా మిగిలిన తల్లిదండ్రులు తల్లి తండ్రులు అలా ఉండరా ఎంత నీచంగా మాట్లాడతారు ఎంత నీచంగా దిగజారుతారో దిగజారండి కానీ ఈ రోజు ఒకటే చెప్తున్నాం మహిళలందరూ ఏకమై మహిళలందరూ వ్యతిరేకిస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని మహిళలు ఎవరు ఓట్లేసే పరిస్థితిలో లేరు ఈ రోజుకైనా సిగ్గు తెచ్చుకొని ఆడవాళ్ళకి గౌరవిస్తాం గౌరవిస్తే బాగుపడతారు కానీ లేదంటే మీరు ఇంత మట్టి కొట్టుకుపోతారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం